Hello readers, welcome back to నా చేతిరాతలు. Talibottu final part. Jackie టచ్కే మనసులో మొదలైన భయంతో విసి వణికిపోతుంటే స్ఫూర్తిని కూడా తీసుకెళ్ళిపోవడం తనకి ఇంకా భయం పెంచేసింది. స్వామి, నేను ఈ పని మరోసారి చేస్తాను, ప్రసాదాలు చేసే చోటుకి వెళ్తాను అని చెయ్యి విడిపించుకోబోయింది విసి. నీ అవసరం అక్కడికన్నా ఇక్కడ ఎక్కువ విసి, నాతో రా అంటూ అతని ప్రైవేట్ రూమ్గా ఉన్న మందిరంలోకి తీసుకెళ్లాడు జాకీ. ఇదంతా విన్నాక అభయ్ వేర్ల రక్తం మరగకుండా ఉంటుందా? విసి డేంజర్లో పడేలా ఉందని కార్ని ఆశ్రమం వెనక్కి పోనిచ్చారు. అటు నుంచి దారి చూసుకుని ఎవరూ తమని గుర్తుపట్టకుండా లోపలికి వెళ్ళాలని. ఒక పక్క స్ఫూర్తికి కూడా డౌట్గానే ఉంది. జాకీ టచ్ చేయగానే విసి ఫేస్లో టెన్షన్, తనతో ఆమెని రానివ్వకపోవడం, పైగా ఒంటరిగా అంటే ఏదో తేడాగా ఉందని నెగిటివ్ వైబ్స్ వస్తుంటే అన్యమనస్కంగా ప్రసాదాలు చూడుతూ పక్కన ఉన్నామని స్వామీజీ మందిరం ఎక్కడా అని అడిగింది. తన అదృష్టమేమో, ఎక్కడో కాదు ఇక్కడే, ఆ కనిపిస్తున్న పెద్ద గది స్వామివారి మందిరం, ఈ సమయంలో ఎవరూ వెళ్ళకూడదు అందావిడ. గోడల వెంట దారికి రెండు వైపులా డెకరేషన్స్లా కట్టిన కర్టన్స్ చాటున గోడలు క్లోజ్ చేసిన విండోస్ తప్ప ఏం కనిపించట్లేదు. ఒకసారి ఇంటికి ఫోన్ చేసుకోవాలని స్ఫూర్తి ఆవిడనే మొబైల్ అడిగి తీసుకుని అభయ్కి కాల్ చేసింది. ఆ చెయ్యడమే అభయ్ విసి సిచ్యువేషన్ చెప్పడంతో కాళ్ళు చేతులు వణికిపోయాయి స్ఫూర్తికి. తన కళ్ళ ముందే చెల్లిని వాడి చెరలోకి పంపించానని గుండె ఆగిపోయింది. ఏం చేయాలి? ఎలా వెళ్ళాలి తన లోపలికి? అసలే విసికి భయం ఎక్కువని తనే ఏదో ఒకటి చేయాలని కంగారుగా చుట్టూ చూస్తూ ఉంటే ఆమె కళ్ళలో పడింది భగభగమని మండుతున్న పొయ్యి. విసిని మందిరంలోకి తీసుకొచ్చిన జాకీ చెంపలు తడుముతూ, నీ భర్త ఎలా ఉన్నాడు అని అడిగాడు. బావున్నారు అంది వెనక్కి వెళ్తూ. జాకీ తన దగ్గరకు అడుగులేస్తూ మెడలోని రుద్రాక్షలు తీసేసి, నాకు భయపడిపోయి ఇంట్లో దాక్కున్నారా ఆ పెరికి వెధవలు? వాళ్ళేం పీకలేక నిన్ను మీ అక్కని పంపించారా అన్నాడు వంకరగా నవ్వుతూ. విసి కళ్ళు భయంతో పెద్దవైపోయాయి. కావాలనే దీపం కుందు నా మీదకు వేశావు, చూడలేదనుకున్నావా అంటూ షర్ట్ తీసేశాడు. తామెందుకొచ్చామో వాడికి తెలిసిపోయిందని విసిలో భయం ఇంకా పెరిగిపోయి స్ఫూర్తి వస్తుందేమో అని పదే పదే డోర్ వైపు చూస్తుంది. ఇది నా అడ్డా విస్మిత, మీ అక్క కాదు కదా, ఆ దేవుడు కూడా రాడు.
నాకు మాత్రమే ఎంట్రీ ఉన్న మందిరం ఇది. నేనేం చేసినా ఇక్కడ ఏం జరిగినా పట్టించుకునే నాదుడు లేడు. మర్యాదగా నాకు లొంగిపో. రేపు మీ అక్కను కూడా తీసుకురా. కొన్నాళ్ళు నాకు ఇలా సేవ చేసుకుంటే మీ మొగుళ్ళను వదిలేస్తా. డీలోకేనా అంటూ మీదకొస్తుంటే అసహ్యంగా చూస్తూనే వెనకడుగు వేస్తుంది విసి. ఇదంతా మైక్లో వింటున్న అభయ్ వేద్ల కోపం తారాస్థాయికి చేరింది. ఆ క్షణం జాకీ వాళ్ళ కళ్ళ ముందుండుంటే ఇద్దరి పిడికిళ్లలో మసయి చితాభస్మం కూడా మిగిలేది కాదేమో. ఆ కోపాన్నంతా యాక్సిలేటర్ మీద చూపిస్తూ స్పీడ్ అమాంతం పెంచేశాడు అభయ్. వేద్ మాత్రం కంట్రోల్ అవుతూ విసికి ధైర్యం చెప్పాలని నెమ్మదిగా పిలుస్తున్నాడు. కానీ ఆమెకి వినిపించే సిచ్యువేషన్ లేదు. తన దృష్టి అంతా అయితే స్ఫూర్తి వస్తుంది, లేదంటే వీడి నుంచి ఎలా తప్పించుకోవాలనే టెన్షన్లోనే ఉండిపోయి ఆ మందిరం అంతా పిచ్చిదానిలా పరుగులు పెడుతుంది. లక్కీలీ పాపకి రన్నింగ్లో మంచి ఎక్స్పీరియన్స్ ఉండడంతో జాకీకి అంత పెద్ద మందిరంలో విసిని చేతికి చిక్కించుకోవడానికి కొంచెం కష్టమైంది. ఓపిక నశించాక ఆయాసంతో ఆగిపోయి, ఏయ్ మర్యాదగా వస్తావా లేక మీ అక్కని ఒకేసారి నలుగురున్న గదిలోకి పంపనా అన్నాడు కోపంగా. ఆ మాటకి విసి శరీరం వణికిపోతే కాళ్లలో కదలిక రాలేదిక. వద్దా? అయితే నువ్వే రా మరి. రాలేదంటే మీ అక్క నా మనుషుల చేతుల్లోకి, మీ మొగుళ్ళు చావు కౌగిట్లోకి వెళ్ళడం ఒకేసారి జరుగుతుంది. బయటే ఉన్నారుగా వాళ్ళు అన్నాడు క్రూరంగా చూస్తూ. వేద్ ప్రాణం అనగానే గుండెల మీద తలని పిడికిట్లో గట్టిగా బిగించిన విసి గోడకి ఆనుకుపోయింది. తమ ప్లాన్ మొత్తం వీడికి తెలుసని తనలో కలిగిన భయం ఇంకా ఎక్కువే. చెప్పు, ఏం చేద్దాం? ఓ అరగంట నీ ఒళ్ళు నాకు అప్పగిస్తావా, లేక నీ మొగుడిని బావని శ్మశానానికి పంపుతావా అంటూ భుజం మీద చెయ్యేసి గట్టిగా నొక్కాడు. బాస్టర్డ్ అభయ్, టైం లేదు, ఫాస్ట్ అన్న వేదరుపు విసి చెవులకి చేరలేదు. కానీ జగుప్సని మించిన వాడి స్పర్శ ఆమెలో ఎక్కడలేని ధైర్యం తెచ్చిందంటే అతిశయోక్తి కాదేమో. మెల్లగా జారుస్తున్న తన పైట మీద జాకి చెయ్యని ముక్కలు ముక్కలుగా నరకాలన్నంత అసహ్యం. తన తాలిబొట్టుని తన నుంచి దూరం చేయనా లేక తన శరీరంతో ఆడుకోనా అని బేరం పెడుతున్న వాడి అంతు చూడాలన్నంత ఆవేశం. అమాయకత్వం వల్ల భయం పుడుతుంది. కంగారు వల్ల ఆ భయం అంతకు రెట్టింపు అవ్వచ్చు. ఒక్కసారి ఆ భయం అనే స్టేజ్ దాటితే ఎవరిలో అయినా పుట్టుకొచ్చేది తెగింపే. విసి కూడా ఇప్పుడు అదే స్థితిలో ఉంది. వదలమని గట్టిగా అరుస్తూ జాకీ చేతుల్ని విసిరి కొట్టింది. అలా కొట్టడమే ఆమె హ్యాండ్ కూడా తగిలి బ్యాండ్ ఆఫ్ అయిపోయింది గోడకి తగిలి. ఇక వేద్ వాళ్ళకి ఏం వినిపించలేదు. వాళ్ళ కార్ ఆశ్రమం వెనుక ఆగిందప్పుడే. ఎవరు చూస్తున్నారని పట్టించుకోకుండా ఎదురొచ్చిన వాడి కాళ్ళు చేతులు విరిచేస్తూ లోపలికి వెళ్తున్నారు. కొన్ని ఎకరాలున్న ఆశ్రమం. అంత పెద్ద ఏరియాలో వాళ్ళకి ఆ మందిరం ఎక్కడో తెలియక వెతుకుతూనే ఉన్నారు. ఇక్కడ విసి కళ్ళలో మెల్లగా మాయమైన భయం జాకి కనుబొమ్మల ముడుచుకునేలా చేసింది. ఏం కావాలి నీకు? నేనా? అన్న ఆమె గొంతులో ధైర్యం నిజంగా షాకింగ్ అనిపించింది వాడికి. క్షణం ముందు దాకా కన్నీళ్లతో నిండిన నీళ్లు ఇప్పుడు ఎర్రని కణిక నిప్పుల్లా భీతి గొలుపుతున్నాయి. ఏంటే ఉన్నట్టుండి ధైర్యం వచ్చేసింది? ఏంటా చూపు? నువ్వెలా చూసినా ఈరోజు నాకు బలవ్వాల్సిందే అంటూ బయట లాగేశాడు. విసి ఏం ఆలోచించలేదు. ఎవరికోసం చూడలేదు. ఎలాంటి ప్లాన్ వేయలేదు. దివాన్ పక్కనున్న ఫ్రూట్స్ ప్లేట్ నుంచి కత్తి తీసుకుని అతన్ని పొడి చేయాలని మాత్రమే అనుకుంది. అందుకే బయట జారుతున్నా పట్టించుకోకుండా పరిగెత్తి ఆ కత్తి అందుకుంది. దానితో తనని చంపేద్దామన్న ఆమె ఆలోచన జాకీకి సిల్లీగా తోచి నవ్వుతూ దా చంపు అని రెచ్చగొట్టాడు. పట్టులేని చేత్తోనే విసి ఇష్టం వచ్చినట్టుని పొడవడానికి ట్రై చేస్తుంటే ఈజీగా తప్పించుకుంటూ అదో గేమ్లా ఫీల్ అవుతున్నాడు జాకీ. ఆ ప్రాసెస్లో అతని గడ్డం, కాషాయం బట్టలు ఎక్కడికక్కడ ఊడిపడి అసలైన జాకీ ఎలా ఉంటాడో తెలిసింది ఆమెకి. ఆట విడుపైపోయింది జాకీకి విసి రెండు చేతుల్ని బంధిస్తుంటే. అప్పుడు పడింది కత్తివాటు. గుండెల మీద సర్రున కోసుకుపోయింది. ఆవేశంతో మృగంలా మారినవాడు విసిని దివాన్ మీదకి తోసేసి కదలకుండా రెండు చేతుల్ని లాక్ చేసి మీద వాలుతుండగా ఎవ్వరూ ఎన్నడూ తీయని ఆ మందిరం పెద్ద పెద్ద దర్వాజాలు సౌండ్ చేస్తూ ఒక్కసారిగా తెరుచుకున్నాయి. ప్రసాదాలు స్వీకరిస్తూ అన్న సమారాధన దగ్గర ఉండాల్సిన వందలాది మంది భక్తులంతా తలుపుకి అవతల నిలబడి నిశ్చేష్టులయ్యారు కొన్ని నిమిషాల ముందు. విసిని జాకీ నుంచి ఎలా కాపాడాలని టెన్షన్ పడుతున్న స్ఫూర్తికి భగభగ మండుతున్న స్టవ్ కనిపించింది కదా. ఆశ్రమం అంతా డెకరేషన్ కోసం పెద్ద పెద్ద క్లాత్స్ వేలాడదీశారు. అదే తనకున్న ఏకైక ఆప్షన్ అని ప్రసాదాలు పంపించే ప్లేస్ నుంచి వన్ డే ప్లేస్కి షిఫ్ట్ అయింది. ఎవరూ చూడకుండా మరుగుతున్న ఆయిల్ కొద్ది కొద్దిగా ఆ క్లాత్స్ మీద వేసి గప్చుప్గా మంట అంటించేసింది. ఆయిల్ వేసి ఉండడంతో బగ్గున మంట లేచి డెకరేషన్ క్లాత్స్ అన్నీ ఒకదానితో ఇంకోటి ఫాస్ట్గా అంటుకున్నాయి. అమ్మో ఫైర్ యాక్సిడెంట్ అని అరుస్తూ జనాలు అక్కడి నుంచి పరుగులు పెడుతుంటే కొంతమంది భక్తులతో భయపడుతూ స్వామీజీ మందిరం చూపించింది స్ఫూర్తి.
వంటశాల పక్కనే ఉన్న మందిరం కదా, అప్పటికే మంటలు ఎగిసిపడుతున్నాయి. స్వామీజీ ఒంటరిగా ఉన్నారు లోపల, బయట జరుగుతుంది తెలియదేమో, స్వామీజీ ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి, ఇప్పుడెలా అని కంగారు కురిపిస్తుంటే భక్తులు కూడా అమ్మో మా స్వామి ప్రాణాలు అంటూ ఏడుపులెత్తుకున్నారు. విసి గోలలో ఉన్న దొంగ స్వామీజీకి ఇవేం వినిపించలేదు. కర్టన్స్ నుంచి గోడలు అంటుకోవడానికి టైం పట్టి వాళ్ళకి టెంపరేచర్ కూడా తేడా తెలియలేదు. బయట భక్తులు స్వామీజీ కోసం తలుపులు బద్దలు కొడదామని ముందుకొచ్చి అందరూ ఒకేసారి తోసేయడంతో అవి భళ్ళున ఓపెన్ అయ్యాయి. వాళ్ళు ఊహించని స్థితిలో ఉన్నాడు జాకీ. ఒంటి మీద బట్టలు లేకుండా పెట్టుడు గడ్డం ఊడి మెడలోని రుద్రాక్షమాలలు నేల మీద దొర్లుతుంటే ఆడపిల్లని పాడు చేస్తున్న దృశ్యం చూసి షాక్తో నీలుక్కుపోయారంతా. స్ఫూర్తి పరుగున లోపలికొచ్చి విసుని తన వైపు లాక్కోగానే హత్తుకుంటూ గట్టిగా ఏడ్చేసింది ప్యాసింజర్ పాప. చెప్పలేదు ఏడవద్దని. పక్కకి జరిపి ఒత్తి నిక్కర్తో నుంచున్న జాకీ పళ్ళు రాలేలా దవడ పగలగొట్టింది స్ఫూర్తి. చెప్పులు లేకపోయే, లేదంటే అవి తెగేదాకా చితక్కొట్టేది. అప్పుడే జనం మూగున్నారని వేద్ అభయ్ డైరెక్ట్గా అక్కడికే వచ్చి జాకీ ఒంట్లో శక్తి అనేది లేకుండా కుమ్మి వదిలిపెట్టారు. భక్తులకి తాము నమ్మింది ఒక దొంగ వెధవనని తెలియడానికి, నిజం నమ్మడానికి టైం పట్టింది. ఆ షాక్తో అభయ్ వాళ్ళు కొడుతున్నా చూస్తూనే ఉన్నారు. తర్వాత వాళ్ళే తమ చేతులకి పని పెట్టుకుని ఒక్కొక్కరు ఉతికారేశారు. కనీసం ఒంట్లో ఎముక మిగిలిందో లేదో తెలియనంతగా గుంపులు గుంపులుగా బండబూతులు తిడుతూ కొడుతూనే ఉన్నారు. కాసేపటికి బయట మంటలు ఎక్కువయ్యి ఆశ్రమంలోని ఒక రూమ్ పెద్ద సౌండ్ చేస్తూ పేలిపోయింది. దాంతో అందరూ స్వామీజీని వదిలేసి బయటికి పరుగులు పెట్టారు. గుట్టంతా రట్టయిందని స్వామీజీ అనుచరులు ఎప్పుడో పారిపోయి బ్రతికిపోయారు. పోలీసులు రావడం, జాకీని అరెస్ట్ చేయడం, ఆ పేలుళ్ళు వచ్చింది రూమ్లో ఎక్కువ అమౌంట్లో ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ ఉండి ఫైర్ అంటుకోవడంతో అని క్లియర్ చేసుకుని ఇంకో కేసు యాడ్ చేశారు వాడి మీద. దాని అర్థం అభయ్ వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ నిజమని ప్రూఫ్స్తో సహా బయటపడింది. ఆ వారం మొత్తం లోకల్ న్యూస్ ఛానల్స్ అన్నీ అదే వార్త తిప్పి తిప్పి వేశాయి. దొంగ స్వామీజీని జనాలు తిట్టే అడ్డమైన తిట్లతో సహా టెలికాస్ట్ చేసి అభయ్ వేద్ ఫ్యామిలీస్ని విపరీతంగా పొగిడేశాయి. ఎంతమంది ఇంటర్వ్యూ కావాలంటూ వచ్చినా అభయ్ ఒప్పుకోలేదు. అతని మాట మీద ఎవరూ ఓకే అనలేదు. ఫైనల్గా తనే సోషల్ మీడియాలో ఒక వీడియోని మాత్రం పోస్ట్ చేశాడు.
మేము తప్పుని ఎత్తి చూపినప్పుడు ఎందుకంత రిస్క్ చేసి కేసు పెట్టామని ఎవ్వరూ ఆలోచించలేదు. మా కోసం మా ఫ్యామిలీస్ని కూడా టార్చర్ చేసి రోడ్డు మీద నిలబెట్టిన భక్తులు ఇప్పటికైనా భక్తికి మూర్ఖత్వానికి తేడా తెలుసుకుంటే అంతే చాలు. ఇంటర్వ్యూలు, న్యూస్లు ఇవేమీ ఇవ్వాల్సిన అవసరం, ఇంట్రెస్ట్ మాకు లేవు. మా లేడీస్ మీద జరిగిన అన్యాయానికి మహిళా సంఘాల నుంచి ఎలాంటి ఓదార్పు మీటింగ్స్ వద్దని రిక్వెస్ట్ చేస్తున్నాం. వాళ్ళు కావాలని వెళ్ళారు. దొంగ స్వామీజీ నిజస్వరూపం బయట పెట్టడానికి మాకంటే ఎక్కువ డేర్ చేశారు. దాన్ని అన్యాయం అంటూ పోర్ట్రే చేయొద్దు. వీలైతే వారి తెగువని ఇన్స్పిరేషన్గా తీసుకోండి. వరస్ట్ ఫేస్ చూపించిన వాళ్ళే ఇప్పుడు మంచి పని చేశామని పొగుడుతున్నారు. అవి అసలే వద్దు మాకు. మా ఫ్యామిలీని కూడా వదిలేయండి ప్లీజ్. నేను వేద అరెస్ట్ అయినప్పుడు మమ్మల్ని నమ్మి బెయిల్ ఇప్పించిన ఎమ్మెల్యే సురేందర్ గారికి పబ్లిక్గా thanks చెప్పుకుంటున్నామని వీడియో వదిలాడు అభయ్. కరెక్టే, నిజాలు చెప్పినప్పుడు ఎవ్వరూ నమ్మరు, టార్చర్ చేస్తారని అభయ్ని సపోర్ట్ చేస్తూ వచ్చిన కామెంట్స్ ఎన్నో ఉన్నాయి. అదంతా పక్కన పెడితే సురేందర్కి మరోసారి పాజిటివ్ పబ్లిసిటీ ఇచ్చి ప్రజల్లో మరింత నమ్మకం పెంచేశాడు అభయ్. దొంగ స్వామీజీ లైఫ్లో దొరికిన సాక్ష్యాలే కాక అభయ్ ఫ్రెండ్ తన ఫ్యామిలీని చూపించి బ్లాక్మెయిల్ చేసినందుకే అబద్ధం చెప్పానని ఒప్పుకుని భక్తుల ఎమోషన్స్తో ఎలా ఆడుకుంటాడో ప్రూఫ్స్ కూడా అందించడంతో అన్ని వైపులా లాక్ అయిపోయాడు జాకీ. పబ్లిక్లోకి వచ్చిన ఇష్యూ అవ్వడంతో వీఐపీలు ఎవ్వరికి వాళ్ళు ఉట్టి హ్యాండ్ చూపించేసరికి, ఒంటరి వాడిని చేసేసరికి జాకీ ప్రజెంట్ జైల్లో మగ్గుతున్నాడు. కొన్ని వారాల తర్వాత సోఫాలో తీరిగ్గా పడుకుని ఓ కాలు టీపై మీద పడేసి అరిసెల్లాగిస్తూ టీవీ వాచ్ చేస్తున్నాడు వేదబాబు. విసి పాప కూలింగ్ వాటర్లో నార్మల్ వాటర్ మిక్స్ చేసి ఓ గ్లాస్ అతని ముందు పెట్టి బేలగా చూసింది. ఏంటని కళ్ళెగరేశాడు. పెదవి విరుస్తూ తల అడ్డంగా తిప్పి అక్కపక్కకి వెళ్ళేసరికి అప్పటికే స్ఫూర్తి తన తండ్రి తిప్పలు చూస్తూ పాపం అనుకుంటుంది. మిగిలిన పెద్దవాళ్ళు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని జరిగేది చూస్తున్నారు. అంతగా అక్కడ ఏం జరుగుతుందంటే, సంక్రాంతి పండక్కి అల్లుళ్ళని ఇంటికి తీసుకెళ్లాలని దివాకర్ మామ పడుతున్న పాటలు అన్నమాట. సారీ అల్లుడు గారు అంటే పాపంలే అని కరుణించే బాపత కాదు కదా అభయ్. పండక్కి రానంటే రానని తేల్చి చెప్పేశాడు. మరీ ముఖ్యంగా మామ తల్లికి చేసిన అవమానం అతను ఎప్పటికీ క్షమించలేంది. దివాకర్కి ఎప్పుడో బుద్ధొచ్చి మందిర కాళ్ళ మీద పడి అక్కలాంటి నీ మీద పాపిష్టి నిందలు వేశానని లెంపలు కూడా వేసుకున్నాడు అనుకోండి.
కొడుకు కాపురం కోసం ఆవిడ క్షమించేసినా అభయ్ మాత్రం ఒప్పుకోలేదు. దివాకర్ అప్పుడప్పుడు వచ్చి పాప ప్రక్షాళన చేసుకుని వెళ్తున్నాడు. ఇప్పుడు పండక్కి తీసుకెళ్దామంటే పెద్దల్లుడు రావట్లేదు. ప్రాణమైన కూతుళ్ళు లేకుండా పండగ ఎలా చేసుకునేది? పైగా వేద్ కూడా బెంగళూరు నుంచి కావాలని మందిరా దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. తాయారు బామ్మ తాతయ్యలని పిలిపించి మరీ. ప్లీజ్ పెద్దల్లుడు గారు, మీరు నన్ను క్షమించాలంటే ఏం చేయాలో చెప్పండి, పండక్కి మాత్రం రాను అనొద్దు అని అభయ్ ఎటు వెళ్తే అటు కీచిన బొమ్మలా వెనకే పడుతున్నాడు దివాకర్ మామ. నువ్వెంత తిరిగినా నా డెసిషన్ మారదు, కావాలంటే నీ కూతుర్ని తీసుకుపో అని చిరాకు పడ్డాడు అభయ్. నువ్వెక్కడుంటే పెద్ద తల్లి కూడా అక్కడే ఉంటానని ప్రామిస్ చేసిందిగా అల్లుడు గారు, మీరొస్తేనే తను వచ్చేది. ఇంకోసారి ఇరిటేట్ చేస్తే ఏజ్ కూడా చూడకుండా ఇంట్లోంచి గెంటేస్తాను అనడంతో చిన్నల్లుడిని చూశాడు దివాకర్. నన్నేం చూస్తావు మామ, పెద్దల్లుడు రాకుండా చిన్నల్లుడు వస్తే ఏమన్నా బాగుంటుందా? పక్కింటోళ్ళు నీ మొహాన్ని నవ్వుకోరు. నేను అసలే అన్న అడుగు జాడల్లో నడిచే నికార్సైన తమ్ముణ్ణి. బ్రో వస్తేనే వస్తాను, లేదంటే అత్తతో అరిసెలు చేపించుకుని నువ్వే తినేయని ఉచిత సలహా ఒకటి పడేశాడు ఎక్స్ప్రెస్ బాబు. అదే ఇక్కడ దివాకర్కి వచ్చిన కష్టం. అభయ్ వస్తేనే వేద కూడా వస్తా అంటున్నాడు. ఉసూర్మంటూ మళ్ళీ పెద్దల్లుడితో అక్షింతలు వేయించుకోవడానికి వెళ్ళాడు. కూతుళ్ళ కోసం తప్పదుగా. ఆ కూతుళ్ళేమో పాపం మా నాన్న అని మొహాలు వేలాడేసుకుని చూస్తున్నారు. ఏడుపొక్కటే తక్కువ. వీళ్ళు మరీ ఎక్కువ చేస్తున్నారు. ఇదిగో అమ్మాయిలు, మీరు ఇలాగే ఉంటే మీ మొగుళ్ళు మునగ చెట్టెక్కి కూర్చుంటారు. వెళ్ళి పుట్టింటికి పోతామని బెదిరించండి, దెబ్బకి దెయ్యం వదులుతుంది అంది తాయారు బామ్మ. నేను వెళ్ళలేను బామ్మ, రామ్కి ప్రామిస్ చేశాను అని స్ఫూర్తి సాడ్గా చెప్పడంతో మందిరానే వెళ్ళింది. ఒప్పుకోనన్నా, నువ్వు మీ మామగారినే కాదు వాణి కోడలు విసిని కూడా బాధ పెడుతున్నావు, నాకు నచ్చడం లేదు. అందరం కలిసిపోయాం, ఇక పంతం పట్టకు అని బ్రతిమాలింది. అదే సందని స్ఫూర్తి విసి కూడా చెరో చేయి పట్టుకుని ప్లీజ్ అన్నారు గారంగా. వాళ్ళ ముగ్గురి మొహాలు చూశాక కాదనగలడా అభయ్? ఈ ఆడోళ్ళున్నారే ఏడుపుతో ఏదైనా సాధించేస్తారు. పాపం బ్రదర్ మాత్రం ఏం చేస్తాడు అని చేతులు దులుపుకుంటూ లోపలికి వెళ్ళి లగేజ్ తీసుకొచ్చాడు వేద్. 1 అవర్లో దివాకర్ ఇల్లు అల్లుళ్ళు కూతుళ్లతో కళకళలాడిపోతుంది. ఎన్నో నెలల తర్వాత ఇంట్లో పూస్తున్న నవ్వులకి వాణి మనసు నిండిపోతే స్ఫూర్తి విసి లైఫ్ అంతా ఇలానే ఉండాలని దేవుడికి నమస్కరించుకుని ప్రసాదం డైనింగ్ టేబుల్ మీద పెట్టింది.
వాటితో పాటు పండక్కి చేసిన బోలెడు వంటలు తింటూ కబుర్లు చెప్పుకుంటూ లంచ్ పూర్తి చేశారంతా. మార్నింగ్ నుంచి స్ఫూర్తి ఎందుకో అనీజీగా ఫీల్ అయ్యి ఫుడ్ సరిగ్గా తినలేదని పాలు తెచ్చిచ్చింది వాణి. ఒక గుటక వేసిందో లేదో తాగలేక గ్లాస్ విసికిచ్చి వాష్ బేసిన్ దగ్గరికి పరిగెత్తింది. స్మెల్ చూసి ప్యాసింజర్ పాప కూడా సేమ్ వ్యాక్ అంటూ రన్నింగ్. ఇద్దరు ఒకరి తర్వాత ఒకరు వామిట్స్ చేసుకుని నీరసంగా బయటకు వచ్చారు. మామా, మా మీద కోపంతో ఫుడ్లో ఏమైనా కలిపావా? కొంప తీసి కొత్త స్వామీజీ ఎవడైనా తగిలాడా ఏంటి అని డౌట్గా చూశాడు వేద్. దివాకర్ కంగారుగా లేదని చెప్తుండగానే బామ్మ వేద్ నెత్తి మీద ఒకటి పీకి అమ్మాయిలిద్దరి నాడీ చూసి మొహం చాటంతా చేసుకుంది. ఏమైందే ముసలి, మాకు కూడా చెప్పు. మీ మామని ఏడిపించుకుని తిన్నారుగా ఇద్దరు. మీ పెళ్ళాలు పగబట్టేసి సంవత్సరం దాకా పుట్టింట్లోనే ఉండాలని గట్టిగా అనుకున్నట్టున్నారా అంది నవ్వుతూ. అంటే కడుపుతో ఉన్నారు అంటూ ఇద్దరిని ఒకేసారి ఆకాశంలో విహరించే న్యూస్ చెప్పింది. అంటే అంటే నా కూతుళ్ళు. దివాకర్కి హ్యాపీనెస్తో మాటలు రావట్లేదు. అంటే ఏముంది అని వేద ఆపగానే, నీ మీద మేము ఆపేసిన రివెంజ్ ఇక నుంచి మా పిల్లలు తీర్చుకుంటారు అన్నాడు అభయ్. అతని మాటలు వినిపించినట్టే విసి స్ఫూర్తి కడుపులో ఉన్న డుయో బ్రదర్స్ డీజే ఆన్ చేసి ఏం పాడుతున్నారు? రెచ్చిపోదాం బ్రదర్, తాతకిక మళ్ళీ టార్చర్ అదనమాట. సో ఫైనల్గా స్ఫూర్తి అభయ్ మన ప్యాసింజర్ పాప ఎక్స్ప్రెస్ రాజా టాటా చెప్పేస్తున్నారు. ఇప్పటి వరకు ఈ స్టోరీని ఇంట్రెస్టింగ్గా చదువుతూ ప్రోత్సహించిన అందరికీ thank you so much. మరో కొత్త స్టోరీతో తొందరలోనే కలుద్దాం. Thank you for watching.